నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. రేపు ఆదివారం భాను సప్తమితో కూడి వస్తుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు తప్పకుండా చేసుకోవాల్సిన ఒక పూజా దీపారాధన విధానాన్ని ఇక్కడ నేను మీకు తెలియజేయబోతున్నాను. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం ఎప్పుడైతే మన మీద ఉంటుందో ధనధాన్యాలకు లోటు ఉండదు, కష్టాలు తొందరగా తీరిపోతాయని చెప్తారు. జాతకంలో సూర్యుడికి సంబంధించిన బలం ఎక్కువగా ఉన్నప్పుడు మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వివాహానికి సంబంధించిన సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇలాంటివి రాకుండా ఉంటాయి. సూర్య భగవానుడి యొక్క బలం తక్కువగా ఉంటే ఇలాంటి సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. ఎవరైనా సరే సమస్యలు లేకుండా చక్కగా జీవించాలి, మంచి ఆరోగ్యం కావాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అలాంటి వాళ్ళు తప్పనిసరిగా సూర్య భగవానుడికి ఒక చిన్న పూజా దీపారాధన గనక మీరు చేసుకున్నట్లయితే మీరు కోరుకున్నవన్నీ నెరవేరుతాయి. ఈ భాను సప్తమి రోజున చేసుకునే పూజా దీపారాధన గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం వీడియోని చూడడానికి వచ్చిన వారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక లైక్, మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కనీసం చూడటానికి ప్రయత్నం చేయండి. ఇక మన వీడియో మాటకి వెళ్ళిపోదాం. చెప్పుకోలేని ఇబ్బందులు, అనారోగ్య సమస్యల నుంచి ఏమైనా ఉంటే గనక ఈ ఆదివారం రోజున సూర్య భగవానుని చక్కగా ఆరాధించుకోవాలి. ఆదివారం కానీ లేదంటే భానువారం సూర్యునికి అత్యంత ప్రీతికరమైన రోజు. నవగ్రహాలలో సూర్యగ్రహం మొట్టమొదటిది. ఇక ఈ భాను సప్తమి రోజున ఉదయాన్నే చక్కగా నిద్రలేచి స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా మీరు గంగా జలాన్ని కలుపుకుని స్నానం ఆచరిస్తే చాలా మంచిది. గంగాజలం లేదని వాళ్ళు గంగా గంగా అని మీరు తలుచుకుంటూ స్నానం చేయండి. ఈ పూజని అంటే ఈ పూజా దీపారాధనని మీరు ఉదయం 6 గంటల నుంచి 9 గంటల లోపుగా మీరు కంప్లీట్ చేసుకోవాలి. ముందుగా మీ పూజా మందిరంలో కానీ లేదంటే ఏదైనా ఒక మంచి ప్లేస్ అనేది చూసుకొని అక్కడ శుభ్రం చేసుకుని ఎర్రని వస్త్రాన్ని పరిచి పూజా దీపారాధన విషయానికి వస్తే గనక జిల్లేడు ఆకుల గోధుమల దీపారాధన చేసుకోవాలి. జిల్లేడు ఆకులతో చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ముందుగా మీరు ఒక రాగి ప్లేట్ పెట్టుకొని సూర్య భగవానుడి యొక్క పూజలో రాగికి సంబంధించిన వస్తువులను వాడడం చాలా శ్రేష్టమని చెప్తారు.
లేని వారు ఇత్తడి కానీ వెండి కానీ ఉపయోగించుకోవచ్చు. కానీ రాగికి సంబంధించిన వస్తువుల్ని ఎక్కువగా సూర్యభగవానుడి పూజలో ఉపయోగించడానికి చూడండి ఉంటే గనక. ఈ రకంగా రాగి ప్లేట్ అనేది తీసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. అదే రకంగా రాగి ప్లేటు మధ్యలో అష్టదళ ముగ్గు అనేది వేస్తున్నాను. సూర్యభగవానుడికి మొట్టమొదటిగా చెప్పాలంటే అర్ఘ్యమని ఇష్టమని చెప్తారు. అందుకని సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం అనేది ఒక అలవాటుగా మనం చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయాన్నే లేచి చక్కగా పూజ చేసుకుంటూనే ఉంటాం. అందులో భాగంగానే మీరు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడానికి చూడండి ప్రతిరోజు. సూర్యభగవానుడు మనకి ప్రత్యక్ష దైవం. ఒకవేళ మీరు ప్రతిరోజు ఇవ్వలేని పరిస్థితి ఉంటే కనుక కనీసం ప్రతి ఆదివారం చెంబుడు నీళ్లతో అర్ఘ్యం ఇస్తే చాలండి, ఆయన అనుగ్రహం మన మీద ఉంటుంది. మన ప్రీవియస్ వీడియోలో భాను సప్తమి రోజున సూర్యభగవానుడికి ఏ రకంగా ఎలాంటి పదార్థాలతో అర్ఘ్యం ఇస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయన్న విషయం మీద ఆల్రెడీ మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఒకవేళ ఆ వీడియోని ఎవరైనా మిస్ అయితే కనుక మీకు టైం ఉన్నప్పుడు ఒకసారి మీరు ఈ లోపుగా ఛానల్లోకి వెళ్ళి చూసి చేయండి. ఈ రకంగా అష్టదళ ముగ్గు అనేది వేసుకొని మధ్యలో కాస్త పసుపు కుంకుమలు పెట్టుకొని ఇక్కడ దీపారాధన మనం అనుకున్నాం కాబట్టి ఒక 2 జిల్లేడాకుల్ని ముందు రోజే తెచ్చుకోండి. ఎందుకంటే పూజా దీపారాధన అనేది ఉదయాన్నే ఉంటుంది కాబట్టి ముందు రోజే కాస్త తెచ్చిపెట్టుకుని శుభ్రం చేసి ఉంచుకోండి. ఇక జిల్లేడు ఆకులను తీసుకొని ఒక 2 జిల్లేడు ఆకులను తీసుకున్నాం కదా, వాటికి చక్కగా గంధం కుంకుమ పెట్టి ఆ 2 ఆకులను ఈ ప్లేట్లో పెట్టాలి. ఈ రకంగా పెట్టిన తర్వాత ఆ జిల్లేడు ఆకుల మీద కాస్త గోధుమలను పోయండి. ఇక తర్వాత ఒక 2 మట్టి ప్రమిదలను తీసుకోండి. వాటిని ముందుగా శుభ్రం చేసి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఉంచుకోండి. వీటిని కూడా ముందు రోజే శుభ్రం చేసి ఉంచుకోండి. ఎందుకంటే ఆ రోజంటే చాలా హడావుడి అయిపోతుంది కాబట్టి ముందు రోజున మీరు శుభ్రం చేసి ప్రశాంతంగా పూజ చేయడానికి చూడండి. ఆ రకంగా మీరు గోధుమల మీద ఒక ప్రమిద మీద మరొకటి పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి. సూర్య భగవానుడి యొక్క పూజలో నువ్వుల నూనెతో దీపారాధన అనేది చేసుకోవడం వల్ల చాలా విశేషంతో కూడుకుని ఉంటుంది. తప్పనిసరిగా నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఈ భాను సప్తమి రోజున మీరు 7 ఒత్తులతో దీపారాధన చేయండి. ఇక్కడ మీరు చూస్తే కనుక 3 ఒత్తులతో దీపారాధన అనేది చేస్తున్నాను. కానీ ఇలాంటి విశేషమైన రోజుల్లో మీరు తప్పనిసరిగా 7 ఒత్తులు అంటే ఒక్కొక్క ఒత్తి చొప్పున 7 ఒత్తులను విడిగా వేసి ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపారాధన చేసుకోవాలి. అలానే మన ఛానల్లో సూర్య భగవానుడికి సంబంధించిన పరిహారాల గురించి చాలా వరకు చెప్పుకోవడం జరిగింది. ఎవరైనా ఆ వీడియోస్ని మిస్ అయితే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, లేదంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ని ప్రొవైడ్ చేస్తాను. కొందరు అడుగుతున్నారు, పరిహారాలు చేసేటప్పుడు ఆ పరిహారాలకు ఉపయోగించిన పదార్థాలకు బదులుగా ప్రత్యామ్నాయంగా వేరొక పదార్థాలను ఉపయోగించుకోవచ్చా అని అడుగుతున్నారు. పూజల మాటకు వస్తే కనుక ఒక వస్తువు లేకపోతే మరొక వస్తువునైనా సరిపెట్టి అక్కడ పూజ చేసుకోవచ్చు. కానీ పరిహారాల విషయానికి వస్తే కనుక అక్కడ ఉపయోగించిన పదార్థాలను మాత్రం తప్పకుండా పరిహారంలో వాడాలి, అప్పుడే ఫలితం వస్తుంది.
పూజా విషయాల్లో కొంచెం మనం మార్పులు అటు ఇటు చేసుకోవచ్చు, కానీ పరిహారాల్లో మాత్రం చెప్పుకున్న వాటిని అలానే చెప్పుకున్న సమయం మాత్రం ఖచ్చితంగా అవసరం ఉంటుంది. అడిగిన వారందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మనం జిల్లేడు దీపారాధన చేసినా కానీ నిత్య దీపారాధన కుందులు కూడా పెట్టుకొని ఆయనకి దీపారాధన చేసుకోవాలి. అందులో భాగంగా ఇక్కడ నేను రాగి ప్రమిదలు తీసుకున్నాను. ఇందాకే మనం చెప్పుకున్నాం కదా, రాగి సూర్యభగవానుడి యొక్క పూజలో చాలా విశేషమని. మీరు చూస్తున్న ఈ రాగి ప్రమిదలు ఒక 4 years back తీసుకున్నవి. రెండూ కలిపి నాకు ఒక 40 రూపాయలు పడ్డాయి. కుదిరితే కనుక ఈ భాను సప్తమి రోజున రాగి ప్రమిదల్లో దీపారాధన చేయడానికి చూడండి. లేనివారు మీ దగ్గర ఉన్న కుందుల్లోనే చక్కగా దీపారాధన చేయండి. ఇక ఈ రాగి ప్రమిదలో కూడా నువ్వుల నూనె వేసుకొని 2 ఒత్తులు వేసుకొని సిద్ధం చేసుకోవాలి. తర్వాత మీ పూజా మందిరంలో చేసేటట్లయితే అక్కడే ఒక ఎరుపు పట్టని పరిచి దాని మీద సూర్యుడి చిత్రపటం ఉంటే కనుక పెట్టుకోండి. లేనివారు విష్ణుమూర్తి పటమైనా సరే పెట్టుకోవచ్చు. విష్ణు భగవానుడు సూర్య భగవానుడే కాబట్టి విష్ణు భగవానుడు ఫోటో ఉంటే కనుక అక్కడే పెట్టుకోండి. ఇక్కడ నేను సూర్య భగవానుడికి సంబంధించిన రాగి ప్రతిబింబాన్ని తీసుకున్నాను. సూర్య భగవానుడి యొక్క పూజలో ఎరుపు చందనాన్ని ఉపయోగించడానికి చూడండి బొట్టుగా. ఎర్ర చందనం, దీనినే రక్త చందనం అంటారు. మీ అందరికీ చాలా వరకు తెలిసే ఉంటుంది. ఇది లిక్విడ్ రూపంలో కూడా ఉంటుంది, అలానే పౌడర్ రూపంలో కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది లిక్విడ్ రూపంలో అనేక సుగంధ పరిమళాలు కలిపి తయారు చేసిందండి. ఇలాంటిది మనకి పూజా షాప్లో కూడా దొరుకుతుంది, ఒకసారి మీరు అడిగి చూడండి. ఈ ఎర్ర చందనాన్ని స్వామివారికి బొట్టుగా పెట్టాలి. ఇక్కడ చూపించే ప్రతి ఒక్క వస్తువు పదార్థాలు అన్నీ కూడా సూర్య భగవానుడికి ప్రీతికరమైనవే. ఇక రాగి ప్లేట్లో కాస్త జిల్లేడాకును పెట్టి గోధుమల పోసి ఈ సూర్య ప్రతిబింబాన్ని ఈ రకంగా పెట్టి స్థాపితం చేసుకున్నాను. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి వీడియోని. ప్రతి ఒక్క విషయం మీరు తెలుసుకొని చేసుకోగలుగుతారు. లేదంటే అనేక రకాలైన డౌట్స్ వచ్చి సరైన విధంగా చేసుకోలేరు. స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యాన్ని అనేది చెప్పబడింది. అందులో భాగంగా సూర్య భగవానుడికి సంబంధించిన ధాన్యం గోధుమలు. ఈ విధంగా జిల్లేడు ఆకుల మీద గోధుమలు పోసి దీపారాధన చేసుకుంటే ఆయన నుంచి మరింత అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కనీసం ఈ భాను సప్తమి రోజున ఇప్పుడు చెప్పుకున్న విధంగా దీపారాధన చేయడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో గౌరవ ప్రతిష్టల కోసం అనేక రకాలైన సమస్యలన్నీ తీరడానికని ఈ గోధుమల దీపారాధన తప్పకుండా చేసుకోండి. తర్వాత సూర్యభగవానుడికి చక్కగా అర్ఘ్యం, పాద్యం, వస్త్రం, యజ్ఞోపవేతం, అలానే ఎరుపు చందనము ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించాలి. అన్ని ఉపచారాలు చేయండి. కుదిరిన వాళ్ళు షోడశోపచార పూజ చేసుకోండి, కుదరని వారు పంచోపచారాలు చేసుకున్నా సరిపోతుంది. ఇక తర్వాత చక్కగా ఆయన్ని అలంకరించుకొని సూర్య భగవానుణ్ణి మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ దీపారాధన కనుక మీరు చేసుకుంటే మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఎలాంటి వారికైనా సరే చక్కగా కలిసి వస్తుంది. మన జాతకంలో సూర్యగ్రహ బలం బలపడుతుంది. ఆ రకంగా బలపడడం వల్ల ఏ వృత్తిపరమైన, వ్యాపారపరమైన, రాజకీయపరమైన ఎవరైనా సరే ముందుకెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇప్పటి వరకు మీకు ఆరోగ్యపరంగా సమస్యలు ఉంటే కనుక ఈ దీపారాధన చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కుదిరితే కనుక నైవేద్యాలన్నీ కూడా సమర్పించండి. లేదంటే కనీసం బెల్లాన్నైనా సరే స్వామివారికి సమర్పించండి. రేపు ఆదివారం సూర్యభగవానుని నమస్కరించుకొని అర్ఘ్యం ఇవ్వడానికి చూడండి. ఆ తర్వాత గోమాతకు పచ్చని ఆకుకూరలను కూడా తినిపించండి. లేదంటే నానబెట్టిన గోధుమలు బెల్లం కలిపిన దాన్నైనా సరే గోమాతకు తినిపించండి. అది కుదరని వారు గోధుమ పిండిని ముద్దలాగా చేసి అందులో కాస్త బెల్లం వేసి దాన్నైనా సరే గోమాతకు తినిపించవచ్చు. ఈ రోజున గోమాతను చక్కగా ఆరాధించి పూజించితే మంచి ఫలితాలను పొందుతారు. రేపు ఆదివారం తప్పనిసరిగా గోధుమలను నానబెట్టి బెల్లాన్ని కలిపి తినిపించండి. ఈ దీపాన్ని వెలిగించుకుంటే తప్పనిసరిగా మీరు ఏం కోరుకుంటారో అవి నెరవేరుతాయి. ఎంత పెద్ద సమస్య ఉన్నా కానీ అవన్నీ కూడా తీరిపోతాయని మన పండితులు చెప్తున్నారు. దీపారాధన చేసేటప్పుడు నియమనిష్టలను పాటించాలి. దీపారాధన చేసేటప్పుడు ధ్యానంగా ఎవరినైతే ఆరాధిస్తున్నారో చక్కగా మనసులో ప్రార్థించుకుంటూ చేయాలి. మనసు పెట్టి చేస్తే ఏవైనా సరే ఫలితాలు కనపడతాయి. ఇక దీపారాధన చేసిన తర్వాత సూర్యభగవానుడికి సంబంధించిన నామాలు చదువుకుంటూ ఎరుపు రంగు పూలతో సూర్యభగవానుడు ఫోటో దగ్గర వేసుకుంటూ పూజించాలి. లేదంటే దీపారాధన దగ్గరైనా సరిపెట్టి పూజించాలి. ఈ రోజున సూర్యగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని ఒక 11 సార్లు పారాయణం చేయడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. ఎవరికైతే జాతకరీత్యా కష్టాలున్నాయో, ఆరోగ్యరీత్యా బాధపడుతున్నారో వారందరూ కూడా మంచి జరగడానికని ఈ దీపం, అలానే అర్ఘ్యం, గోమాతకు గోధుమలు తినిపించడం, అలానే ప్రతి ఆదివారం కూడా మీరు చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి. లేదంటే కనీసం ఈ రోజున చేయడానికి చూడండి. ఈ భాను సప్తమి రోజున సూర్య భగవానుడికి ఈరోజు పూజ చేసుకున్న వారు నాన్ వెజ్ తినకూడదని చెప్తాను. ఇదొక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది సండే కదా అని చెప్పి తీసుకుంటారు. సూర్య భగవానుడికి పూజ చేసుకున్న రోజున మాత్రం మనం నాన్ వెజ్ తినకూడదు. ఇలా మీకు కుదిరితే కనుక 7 ఆదివారాలు చేసుకోండి. ఈ భాను సప్తమి రోజు నుంచి మొదలుపెట్టి చాలా మంచి శుభ ఫలితాలు కనిపిస్తాయి. కుదిరిన వారు కనీసం ఈ భాను సప్తమి ఒక్క రోజైనా సరే చేసుకోండి. ఆయనకి సంబంధించిన స్తోత్రాలు చదువుకుంటే చాలా మంచిదండి. ఒక్కొక్క మంత్రాన్ని చదువుకున్నా సరిపోతుంది. అదేంటంటే ఓం సూర్యదేవాయ నమః ఈ మంత్రాన్ని ఒక 11 సార్లు కనీసం పఠించండి. ఇలా ప్రతి ఆదివారం చేసుకోండి. ఎవరైతే 7 ఆదివారాల పాటు సూర్యభగవానుడికి చెప్పుకున్న విధంగా చేస్తారో ఇక వాళ్ళకి తిరుగుండదని చెప్తారు. ఇక ఏవైతే పూజలో ఉపయోగించిన ఆ గోధుమలు ఉన్నాయో వాటిని తర్వాత రోజున ఆదివారం రోజున నానబెట్టి ఒక 2-3 గంటల పాటు నానబెట్టి ఆవుకు తినిపించండి సాయంత్రం లోపుగా. వీలు కాని వారు కనీసం నదిలో కానీ కాలువలో కానీ వేసేయండి. దానివల్ల నదిలో ఉన్న చెరువులో ఉన్న జీవులు వాటిని ఆహారంగా తీసుకుంటాయి.
ఇవి రెండూ కూడా కుదిరిన వారు పక్షులకి వాటిని ఆహారంగా పెట్టండి. ఇక ఆ జిల్లేడు ఆకుల్ని ఎవరూ తొక్కని ఒక చెట్టు కింద పెట్టేయండి. ఇదండి భాను సప్తమి రోజున తప్పకుండా ఈ పూజా దీపారాధన, అర్ఘ్యం ఇవ్వండి. గోమాతకు చెప్పిన విధంగా ఆహారాన్ని తినిపించండి. మీ అందరికీ ఆ సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులు కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. సబ్స్క్రైబ్ కాని వారు, లైక్ చేయని వారు తప్పకుండా చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.